Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనలు 97వ కీర్తన 11, 12 వచనాలు మనం చూసినట్లయితే, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీతిమంతులతో చక్కని మాట మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, యెహోవా యందు సంతోషించండి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నీతిమంతులారా, యెహోవాను స్తుతించండి. నీతిమంతులారా, ఆయన పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకు సంతోషించాలి? ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? సో 11వ వచనంలో అంటూ ఉన్నారు, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. సో ఈ యొక్క మాటలు నీతిపై దృష్టి సారించే పెద్ద కీర్తనల్లో భాగంగా ఇది కనబడుతూ ఉంది. పరలోకం ఆయన నీతిని ఎలా ప్రకటిస్తుందో, ప్రజలందరూ ఆయన మహిమను ఎలా చూస్తారో ఈ కీర్తన వివరిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. నీతిమంతులు సంతోషిస్తారని, యథార్థ హృదయులు సంతోషిస్తారని అది చెప్తూ ఉంది కదా. మరి దేవుని శత్రువుల పతనాన్ని మరియు దేవతలందరూ ఆయనను ఆరాధించే చిత్రాన్ని ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇది లోతైన అర్థాన్ని మనకి కలిగి ఒక అందమైన, శక్తివంతమైన, బలమైన ప్రకటనగా మనకు కనబడుతూ ఉంది. నీతిమంతులు మరియు మంచి హృదయం ఉన్నవారు ఆనందము మరియు ఆ ఆనందాన్ని అనుభవిస్తారని, అంతేకాకుండా వారి యొక్క జీవితం ఎప్పుడు కూడా వెలుగ్గా ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. నీతి అంటే దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించడం మరియు ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవడం. నీతిమంతుడు నైతికంగా సరైన పని చేస్తారు. అంతేకాదు, దైవిక చట్టానికి అనుగుణంగా వారు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క భాగం, ఈ మాటల యొక్క సందర్భంలో మనం చూస్తే నీతి కాంతితో ముడిపడి ఉంది.
కదా. నీతి కాంతితో ముడిపడి ఉంది. ఇది ప్రకాశం మరియు ఒక అవగాహనను సూచిస్తూ ఉంది. నీతిమంతులు దైవిక సన్నిధి ద్వారా జ్ఞానోదయం మరియు మార్గనిర్దేశం చేస్తారు. వారిని ఆనందం మరియు సంతృప్తితో కూడిన జీవితానికి వారు నడిపించబడుతూ ఉంటారు. అంటే నీతి యథార్థత అనేవి మనిషి జీవితానికి అవసరమైనవి. రెండిటిని కూడా మనకిస్తూ ఉన్నాయి. ఒకటి వెలుగు, మరొకటి ఆనందం. చీకటిని ఎవరు ప్రేమించరు. చీకటి అంటే అందరికీ అసహ్యమే. ప్రతి ఒక్కరి జీవితాలు వెలుగుతో నింపబడాలని, వెలుగులో ఉండాలని ఆశపడుతూ ఉంటారు. అలాగే ఎవరు దుఃఖాన్ని, కష్టాన్ని, ఇబ్బందులను, నీరసాన్ని, నిస్సత్తుతనాన్ని ఎవ్వరు కోరుకోరు. అందరూ ఆనందాన్నే కోరుకుంటూ ఉంటారు. సో ఈ వెలుగు, ఆనందం అనేవి రెండు కూడా అవి నీతిని బట్టి, యథార్థతను బట్టి మనకు కలుగుతాయి అని దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉంది. నీతి వెలుగు, యథార్థత ఆనందం. సో మనం నీతి కలిగి ఉంటే వెలుగును కలిగి ఉంటాం, యథార్థతను కలిగి ఉంటే ఆనందాన్ని మనము కలిగి ఉంటాం. సో ఈ రెండిటిని కలిగి నీతి యథార్థత ఉన్నప్పుడు దేవుడు వారికి వెలుగును ఆనందమును వారి జీవితాల్లో విత్తుతూ ఉంటారంట. అందుకనే ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు, నీతిమంతులారా యెహోవా యందు ఆనందించండి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే మీ నీతిని బట్టి, మీ యథార్థతను బట్టి మీకు వెలుగు, ఆనందము మనిషి జీవితానికి అవసరమైనవి. కష్టాలు, నష్టాలు, దుఃఖము, వేదన ఇవన్నీ ఉన్నప్పుడు మనం అస్సలు ఏ విషయంలో కూడా మన ముఖము ఆనందంగా కనబడదు, ప్రకాశంగా కనబడదు. యథార్థత, నీతి అనేవి మన జీవితాల్లో అవి జీర్ణించుకుపోయినట్లయితే మన లైఫ్ను దైవ చిత్తానుసారంగా, దైవ చిత్తానికి అనుగుణంగా నీతి యథార్థతతో మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడే వాటిని మన జీవితాల్లో విత్తుతూ ఉంటాడు, వెలుగును నీతిని.
వెలుగు, నీతి దేవుడే మన జీవితాల్లో విత్తినప్పుడు మనం వెలుగుమయంగా ఆనందంగా ఉంటూ ఉంటాం. అనేకులకు ఆదర్శవంతంగా ఆశ్రయముగా మనం ఉంటూ ఉంటాం. సో దేవుని యొక్క ఆశీర్వాదము నిత్యము మీ మీద ఉంటూ ఉంది. కాబట్టి మీ జీవితంలో ఆనందము అలాగే వెలుగును మీరు అనుభవించాలి అనుకుంటే నీతిని యథార్థతను కలిగి జీవిస్తే చాలు, గొప్ప వెలుగు, గొప్ప ఆనందం మీ జీవితాలు కలుగుతుంది. ప్రార్థిద్దామా? అందుకే సంతోషంగా ఉండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రేమగల మా తండ్రి, దయగల ప్రభువానికి స్తోత్రాలు. నాయనా, మనిషికి అవసరమైనవి వెలుగును ఆనందాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. మా జీవితాలు నీతిగాను యథార్థంగాను నడవడానికి కృప చూపించి ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా లోపం ఉన్నట్లయితే దయతో క్షమించి నీతి యథార్థతను జీవితాలకు ఆశీర్వాదకరంగా మీరు అనుగ్రహించి ఉన్నారు. ఆ నీతి యథార్థతను బట్టే ఆనందము వెలుగును మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. Thank you daddy. ఒక్కొక్కరి జీవితాల్లో ప్రభువా, ఎవరైతే వెలుగు ఆనందాన్ని కోల్పోతూ ఉన్నారో అటువంటి వారి జీవితాలలో ప్రభువా నీతి యథార్థతను అనుగ్రహించి వాటి ద్వారా గొప్ప వెలుగును ఆనందమును వారు పొందుకున్నట్లుగా మీ కృప వారికి తోడుగా ఉంచినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, దేవుని నామాన్ని మహిమ తెచ్చుకోనండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.